దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వాక్యంలో పాల్గొనుచున్నటువంటి మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను వచనాన్ని మనం చదివినప్పుడు, ఇందులో ఒక దైవజనుడు సంఘం కొరకు చేయుచున్నటువంటి ప్రార్థన, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను అనే వాక్యాన్ని మనం గమనించినట్లయితే, దేవుని యొక్క సంఘము బలహీనమైనదిగా ఉండకూడదు, బలమైనదిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి జీవించాలి. ఒకటి బాహ్య పురుషుడు, రెండు ఆంతర్య పురుషుడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ రోజున చాలామంది కూడా బాహ్యంగా బలవంతులుగా ఉంటున్నారు, కానీ ఆత్మీయంగా బలహీనతలోనికి వెళ్ళిపోతున్నారు. ఆత్మీయతలో బలవంతులుగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. కారణం ఏంటంటే, ఈ లోకంలో అపవాది అనేటువంటి వాడు మనకు శత్రువుగా ఉన్నాడు. వాడిని మనం జయించాలి అంటే మనము బలవంతులుగా ఉన్నప్పుడే జయించగలం. బలహీనతలో ఉంటే మనం జయించలేం. కనుకనే ఈ ఎఫెసీ పత్రికలో సంఘము కొరకు ఒక దైవజనుడు చేయుచున్నటువంటి ఈ ప్రార్థనలో ఉన్నటువంటి అంశాలలో ఒకటి, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి జీవించండి. ఇది ఎలా సాధ్యం? ఒక వ్యక్తి అంతరంగంగా ఎలా బలపరచబడతాడు, ఎప్పుడు బలవంతుడిగా ఉంటాడు అని మనం ఆలోచన చేస్తే, దేవుని యొక్క వాక్యంలో రాయబడిన విధంగా ఒకటి, ప్రార్థన ద్వారానే ఒక వ్యక్తి బలవంతుడిగా జీవిస్తాడని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. ప్రార్థన వలననే మనం బలవంతులుగా మార్చబడతాం. దేవుని బిడ్డలారా, మనిషి కుమారుని ఎదుట మనం నిలవబడినట్లు, మనం శక్తి శక్తి గలవారమగునట్లుగా ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు ఉండాలి అని లూకా సువార్తలో మనం ఆ వాక్యాన్ని చూస్తాం. అలాగే ప్రార్థన లేకపోతే, ప్రార్థించకపోతే నీవు బలహీనుడు అయిపోతావు. ప్రార్థన ద్వారానే అపవాది శక్తులను నీవు జయించగలవు. వాయుమండలంలో తిరుగుతున్నటువంటి అంధకార సంబంధమగు చీకటి కార్యములను నీవు జయించగలుగుతావు. కనుక ప్రార్థనా జీవితం చాలా ప్రాముఖ్యం.
అట్టి ప్రార్థన ద్వారా సమస్తాన్ని నువ్వు జయించగలవని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అంతరంగ పురుషుడు బలపరచబడాలి అంటే ప్రార్థనా జీవితం చాలా ప్రాముఖ్యం. దానియేలు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే అతడు దినమునకు ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేసేటువంటి అలవాటు కలిగిన వ్యక్తి. శత్రువులు అతని మీద కుట్ర పన్ని ఎలాగైనా దానియేలును చంపాలని వారు ఆలోచన చేశారు. ఏ విషయంలో కూడా దానియేలు దొరకలేదు. కానీ ఏదో విధంగా దానియేలుని ఇరికించి అతని సింహాల బోన్లో వేయాలన్నదే వాళ్ళ యొక్క ఆలోచన. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో మనం గమనిస్తే, ఇట్టి శాసనము సంతకము చేయబడిందని దానియేలు తెలుసుకున్నను అతడు యథాప్రకారముగా వెళ్ళి తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు స్తుతించుచు వచ్చెను అనే మాట మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా చూడండి, ప్రార్థన చేస్తే సింహాల బోన్లోనికి వెళతాను అన్నటువంటి సంగతి తెలుసు. శత్రువులు వారు చేసినటువంటి కుట్ర కూడా అతనికి తెలుసు. అయినప్పటికీ అతడు తన ప్రాణం పోయినా పర్వాలేదు. ఇక్కడ మనం చెప్పుకోవలసి వస్తే ప్రాణం కన్నా ప్రార్థన మిన్న అనే విషయం చాలా గొప్పది. దానియేలుకు ప్రాణం కంటే ప్రార్థనే మిన్న. అందుకనే ప్రాణం పోగొట్టుకోవడానికని ఇష్టపడ్డాడు, కానీ ప్రార్థన మానడానికి అతడు ఇష్టపడలేదు. అలా ప్రార్థించినటువంటి దానియేలు ఒక గొప్ప బలవంతుడు. ఆ ప్రార్థన ద్వారానే సమస్తాన్ని జయించగలిగాడు. అతన్ని సింహాల గుహలో వేసినప్పటికీ కూడా ఏ సింహం అతన్ని హాని చేయలేదు. కారణము ప్రార్థనా బలంతో అతడు జయించగలిగాడు. శత్రు బలాన్ని జయించగలిగాడు. సింహము సింహము యొక్క బలమును జయించగలిగాడు. కారణము ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజున మీ జీవితంలో ప్రార్థన తగ్గిపోయిందేమో ఆలోచన చేయండి. దేవునితో గడపండి, సహవాసం చేయండి, ఎక్కువగా ప్రార్థనలో ఉండండి. మీరు ఎప్పుడైతే దేవునితో గడుపుతారో, ప్రార్థన చేస్తారో మీ పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయి. ఒకటి, ప్రార్థన వలననే నీవు బలపరచబడతావని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. అలాగే మరొక విషయాన్ని కూడా మనం గమనిస్తే, రెండవదిగా నువ్వు ఎలా బలపరచబడతావు అంటే దేవుని యొక్క వాక్యం ద్వారానే బలపరచబడతావు. తిమోతి పత్రికలో రాయబడుతున్నటువంటి మాట అపోస్తలుడైన పౌలు అంటాడు, బాల్యము నుండి నీవు అభ్యసించుచున్నటువంటి శక్తిగల లేఖనములు అని మాట్లాడతాడు. అంటే లేఖనాల్లో శక్తి ఉంది, లేఖనాల్లో బలము ఉంది. ఎవరైతే ఈ లేఖనాలు చదువుతారో, ఎవరైతే వీటిని ధ్యానిస్తూ ఉంటారో వారు కూడా బలవంతులుగా మార్చబడతారు వాక్యం ద్వారానే. రెండవదిగా వాక్యం ద్వారా నీవు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి జీవించగలవని వాక్యం సెలవిస్తుంది.
నీ హృదయములో దేవుని యొక్క వాక్యం ఉండాలి, నీ నోటిలో కూడా దేవుని యొక్క వాక్యం ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు అపవాది ఆయన్ని శోధించడానికి వచ్చినప్పుడు ఆయన దేవుని యొక్క వాక్యంతోనే అపవాదిని జయించాడని లేఖనం రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా అపవాదిని జయించాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి వలె నీ హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉండాలి. ఎవరి హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంటుందో వారు బలవంతులుగా జీవిస్తారు. దేవుని వాక్యం ఎలాంటిదంటే హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో మనం చదువుకున్నప్పుడు, ఎందుకనగా దేవుని యొక్క వాక్యము బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మటు వరకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నదని వాక్యం తెలియజేస్తున్నది. అటువంటి శక్తి కలిగినటువంటి లే దేవుని యొక్క వాక్యం చేత నీవు బలవంతులుగా మార్చబడతావు. క్రీస్తు నందున్నటువంటి ఒక వ్యక్తి బలహీనుడుగా ఉండకూడదు, ఎల్లప్పుడూ కూడా బలవంతులై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఒకటి ప్రార్థనా జీవితము, రెండు దేవుని యొక్క వాక్యము. వాక్యం ద్వారానే నీవు సమస్తము కూడా జయించగలవని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదవండి. అనేక మంది దగ్గర బైబిల్ ఉంటుంది, కానీ బైబిల్ని చదివేవాళ్ళు లేరు. ఎక్కడో సినాయి పర్వతం మీద దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ఈరోజు మన చేతిలో ఉందంటే మనం ఎంత ధన్యులము. మన భాషలో లేవు ఒకప్పుడు ఇవి, కానీ మనం చదువుకునే విధంగా మన భాషలోకి దేవుడు దీన్ని తీసుకొచ్చాడు. మన దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడు. వాక్యాన్ని చదవండి. ఈ రోజున వాక్యం చదవకనే అనేక మంది మోసపోతున్నారు. వాక్యాన్ని చదవకనే ఎవరు ఏది చెప్తే అది నమ్మి ఇటు అటు పరిగెడుతున్నారు. నీకు వాక్యం చాలా ప్రాముఖ్యం. వాక్యం తెలియకపోతే కష్టం. బెరయా సంఘాన్ని మనం గమనించినప్పుడు వారు దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధించేటువంటి వాళ్ళు, వాక్యాన్ని చదివేటువంటి వ్యక్తులు. పౌలంతటి గొప్ప సేవకుడు వాక్యాన్ని చెప్తున్నప్పటికీ ఆయన చెప్పేటువంటి సంగతులు బైబిల్లో ఎలాగ ఉన్నాయో లేవో అని వారు పరిశోధించారు, పరీక్షించారు, వాక్యాన్ని హృదయంలో నింపుకున్నారు ఆ సంఘం. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయండి, వాక్యం చదవండి, అంతరంగ పురుషునియందు శక్తి కలిగి సమస్తమును ఎదుర్కొని, అపవాది యొక్క తంత్రమును ఎదుర్కొని జయ జీవితాన్ని పొందుకోండి. దేవుడు మీ జీవితంలోని ఈ వాక్యము చేత.